Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Gani internet. మనకి Rajiv Yuva Vikasam scheme అనేసి మనకు ఆన్లైన్లో రావడం అయితే జరిగింది. దీనికంటూ సబ్సిడీ అనేది రావడం అయితే జరిగింది. దీంట్లో మనకి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 50,000 మన ఈ లోను ఏ విధంగా తీసుకోవాలి, అప్లికేషన్ ఆన్లైన్లో చేసుకున్న తర్వాత ఎక్కడ ఇవ్వాలి, ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ లేకున్నా రేషన్ కార్డు లేకున్నా ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, మనకు సబ్సిడీ అనేది ఏ విధంగా రావడం జరుగుతుంది అనే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరంటూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియోలో అంటూ మీకు ఒక క్లారిటీ లభిస్తుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ అనేది చేయండి. లైక్ చేయడం ద్వారా తెలియని వాళ్ళకి తెలియపరిచినట్టు కాబట్టి లైక్ అనేది వెరీ. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే Rajiv Yuva Vikasam scheme కావాల్సిన డాక్యుమెంట్స్ అనేసి కూడా ఈ విధంగా ఉన్నది. దీంట్లో రేషన్ కార్డు తప్పనిసరి అనేసి కూడా మనకి ఇక్కడ రావడం అయితే జరిగింది. ఒకవేళ రేషన్ కార్డు లేనట్టయితే ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టినా సరిపోతుంది అనేసి కూడా వీళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా అయితే ఆన్లైన్లో అయితే అప్డేట్ కావడం అయితే జరగలేదు. నెక్స్ట్ ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, నెక్స్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అన్ని కూడా ఇక్కడైతే మెన్షన్ చేశారండి. నెక్స్ట్ అలాగే చూసుకున్న నెక్స్ట్ మీరు ట్రాక్టర్లకు సంబంధించి ఏదన్నా రైతుకు సంబంధించి అప్లికేషన్ చేసుకున్నట్టయితే ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ కావాలనేసి కూడా చెప్తున్నారు. అలాగే పట్టాదారు పాస్బుక్ కూడా ఉండాలనేసి కూడా చెప్తున్నారు. ఇదనేది మీరు ఆన్లైన్ చేసుకున్న తర్వాత ఈ ఆన్లైన్ అప్లికేషన్ పూర్తిగా చేసిన తర్వాత ఈ డాక్యుమెంట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని మీ ఎంపీడీఓ ఆఫీస్ లేదా మున్సిపాలిటీ ఆఫీస్లో ఇవ్వడం అయితే ఇవ్వాలండి. మీరు ఇచ్చిన తర్వాత మీకు అనేది కూడా వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మీకు అనేది లోన్ అనేది డిస్ట్రిబ్యూట్ కావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అనేది మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే 50,000 లోపు తీసుకున్న వాళ్ళకి 100% సబ్సిడీ కూడా ఇస్తామనేసి చెప్తున్నారు. వీళ్ళు 1,00,000 నుండి 2 లక్షలు తీసుకున్న వారికి 80% రాయితీ కల్పిస్తామని చెప్తున్నారు. అలాగే 2 లక్షల నుంచి 4 లక్షల లోపు తీసుకున్న వాళ్ళు 70% రాయితీ కల్పిస్తామని చెప్తున్నారు. అలాగే కుటుంబానికి ఒక్కలే అప్లికేషన్ చేసుకోవాలనేసి కూడా చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఈ Rajiv Yuva Vikas scheme application చేసుకునే ముందు గతంలో కూడా మీరు అనేది ఎవరు ఇంట్లో వాళ్ళు కూడా రేషన్ కార్డు మీద ఎవరు కూడా ఏ స్కీమ్కు అప్లికేషన్ చేసుకోకూడదండి. మీరు ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఎటువంటి లోన్ కూడా మీరు అప్లై చేసుకున్నట్టయితే మాత్రం ఇప్పుడైతే రాదండి మీకు. ఆ విధంగా కూడా మీరు అనేది చూసుకో. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మీ ఆధార్ నెంబరు, నెక్స్ట్ ఆధార్లో ఏ విధంగా నేమ్ ఉంటే ఆ విధంగా నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ ఇండివిజువల్ పెట్టుకోండి. నెక్స్ట్ బ్యాంక్ స్కీమ్ అని ఉంటుంది, without banking scheme linking scheme అని ఉంటుంది. ఈ రెండిట్లు అనేది మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ దేనికి సంబంధించి మీరు అనేది ఇక్కడ చూసుకున్న తర్వాత మీకు ఏ కేటగిరీ సంబంధించింది అనేది కూడా మీరు ఇక్కడ చూసుకోండి. బిజినెస్ సంబంధించిందా, ట్రాక్టర్లకు సంబంధించిందా, అగ్రికల్చర్కి సంబంధించిందా, ఏమన్నా మీరు డైరీ ఫామ్ పెట్టదలుచుకుంటారా, ట్రాన్స్పోర్ట్ సంబంధించిందా అనే దాని గురించి కూడా ఉంటుంది. ఇక్కడ అనేది మీరు క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఏ షాప్ పెట్టదలుచుకుంటే మాత్రం ఏ షాప్ పెడతారు అనేసి కూడా ఇక్కడైతే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. లేడీస్కి అయితే టైలరింగ్ అని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మీకు సంబంధించిన ఎటువంటి మీకు అవగాహన ఉన్న దాని గురించి అయితే మీరు అనేది కూడా అప్లికేషన్ పెట్టి ఇలా అప్లికేషన్ చేసిన తర్వాత ఆ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గరలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ లేదా ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చినా సరిపోతుంది, లేదా మున్సిపాలిటీ ఆఫీస్లో అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనేసి కూడా చెప్తున్నారు. అక్కడ ఇచ్చేసిన తర్వాత మీకు వెరిఫికేషన్ అనేది చేసేసి మనకి ఈ స్కీమ్ అంతా ఏ విధంగా ఉంటుంది అనేసి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for the watching.